బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా దోమ మండలం శివారెడ్డిపల్లిలో ఎన్నికల నిబంధనల ఉల్లంఘన కలకలం రేపింది. కాంగ్రెస్ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తన సొంత గ్రామంలోని పోలింగ్ కేంద్రం వద్దే కుర్చీ వేసుకుని బహిరంగంగా ప్రచారం నిర్వహించారు. పార్టీ మద్దతుదారు లక్ష్మమ్మను గెలిపించాలని ఆయన ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. తన గ్రామంలో అభ్యర్థి ఓడిపోతే పరువు పోతుందన్న భయంతోనే ఎమ్మెల్యే స్వయంగా ప్రలోభాలకు దిగుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పోలింగ్ కేంద్రం సమీపంలోనే ఇలాంటి చర్యలు జరుగుతున్నా పోలీసులు, ఎన్నికల అధికారులు కనీసం పట్టించుకోకపోవడంపై విమర్శలు వెలువెత్తుతున్నాయి. నిబంధనలు అమలు చేయాల్సిన అధికారులు మౌనంపై విపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
వీడియోనే తీస్తున్నారు. వీడియోనే తీస్తున్నారు.